హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి మనము శారీస్కి వచ్చేసి కుచ్చులు కడదామని చెప్పేసి దానికి కావాల్సినవి చూపిస్తున్నాను అనమాట. ఏమేమి అవసరం అవుతుందని. ఈ శారీకి అండి నేను కుచ్చులు కట్టేది. ఫస్ట్ నేను నీకు చూపించాను కదా బ్లూ థ్రెడ్, ఇప్పుడు పింక్ థ్రెడ్ అనమాట. రేషన్ థ్రెడ్ అయితే చాలా బాగుందనమాట. అలాగే వచ్చి మనకి పూసలు, ఒక కత్తెర, 2 సూదులు, అలాగే గోల్డ్ థ్రెడ్, ఒక ఫెవికాల్ డబ్బా, ఇవన్నీ కావాలన్నమాట. మనకి ఇవన్నీ అవసరం మెయిన్. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఎన్ని పోగులు చుట్టుకోవాలంటే ఒక అట్ట కానీ లేకపోతే ఒక బుక్ కానీ తీసుకొని వేసి ఇలాగ 30 పోగులు చుట్టుకున్నామంటే మనకి మందంగా వస్తుంది. కుచ్చు కానీ కొంచెం దళంగా ఉంటుంది అన్నమాట. నేనైతే ఇలాగ అన్నీ చుట్టేసి నేను ఒకటి వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నాను. ఆపోజిట్ కలర్స్ వచ్చేసి పింక్ వచ్చేసి నేను రేషన్ థ్రెడ్ తీసుకున్నా, అది చాలా బాగుందన్నమాట, నైస్గా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళల్లో పన్నా కానీ అది థ్రెడ్ అనేది రింగ్ తిరగదన్నమాట. ఇదైతే కనుక మామూలు థ్రెడ్ మనం ఇప్పుడు నేను చుట్టుకున్నాను కదా, అదైతే కనుక రింగ్ తిరుగుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చి నేను సూది అనేది ఎక్కించాను అనమాట. సూది బాగా నీట్గా టైట్గా 2 సార్లు నాటేసాను అనమాట. నాటేసేసి ఇంకా పూస ఎక్కించాను. పూస ఎక్కించిన తర్వాత మళ్ళీ సూది పూస దారం పెట్టేసి కుచ్చు పెట్టేసేసి మళ్ళీ పూసలో నుంచి పైకి రానిచ్చేసాను. మళ్ళీ పైకి రానిచ్చేసి మళ్ళీ పూసలో నుంచి మళ్ళీ కిందికి రానిస్తాను అనమాట సూదిని. అలాగా గట్టిగా రానిచ్చేసి ఒక నాట్ వేసేసినానంటే అది ఇంక ఎక్కడికి వెళ్ళదన్నమాట. ఇంకా టైట్గా అట్టగా అలాగే ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం గోల్డ్ థ్రెడ్ అనేది ఆ థ్రెడ్ ఎలా అంటే కనుక 4 పోగులు తీసుకోవాలన్నమాట, 4 పొరలు అనమాట. మనం సూదికి ఎక్కించుకోవాలి. ఎక్కించుకొనేసి మనం టైట్గా కనుక లాగినామంటే, లాగి నాటేసినామంటే కనుక ఇంక ఎక్కడికి వెళ్ళదన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా అలాగే నీట్గా చూసుకొనేసి మనకి ఒక 2 ఇంచుల 1.5 ఇంచా చూసుకోవాలి. నేనైతే కుచ్చు కొంచెం నాకు పొడవు కావాలి కాబట్టి 1.5 ఇంచు పైన పెట్టుకుంటా కుచ్చు. మనకేంటంటే కనుక నైస్గా అనిపిస్తుంది. కొద్దిగా కనుక 1 ఇంచు అయితే కనుక అంతగా ఏం పెద్దగా లుక్ అనిపించదు. నేను ఇలాగైతే పెట్టుకొని ఇలాగ కత్తిరించాను అనమాట. 1.5 ఇంచు వచ్చేసి ఇంకా దానికి తగ్గట్టుగా ఆపోజిట్ ఇప్పుడు ఇంకొకటి థ్రెడ్ కుడుతున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నాట్ వేసేసాను అనమాట టైట్గా. నాట్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పూస పెట్టేసాను. పూస పెట్టేసి మళ్ళీ సరస్వతి కలర్ది రేషన్ దారం పెట్టేసేసి మళ్ళీ నేను టైట్గా ముడేసేసాను అనమాట. ఇప్పుడు అలాగే థ్రెడ్ అనేది గోల్డ్ థ్రెడ్ అనేది చుట్టేసాను. ఈ రెండు చూపించాను కదా. ఇంకా శారీ మొత్తం ఇలాగే కుట్టేసాను అనమాట. చాలా ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అనేది. చూడండి అన్ని కుచ్చులు ఎంత బాగా వచ్చాయి. ఒక్కొక్క కుచ్చు ఒక్కొక్క శారీకి వచ్చేసి 22 పడతాయి, 20 పెట్టుకుంటారు, 22 పెట్టుకుంటారు, 24 పెట్టుకుంటారు. నేనైతే కనుక ఎన్ని పెట్టానో గుర్తయితే లేదు, కుచ్చులు అయితే లెక్క పెట్టలేదు, అయితే చికెన్గానే పెట్టేసాను. చూడండి చాలా బాగా వచ్చాయి కదా కుచ్చులు. దానికి తగ్గట్టుగా ఇది బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ కానీ నేను ఇలాగా స్టిచ్ చేశాను, చాలా బాగా వచ్చేసింది బ్లౌజ్ కానీ. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.